హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చూడండి, మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో ముందుకు వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అండి. చూడండి, ఇక్కడ ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి మేము స్టిచ్చింగ్ చేసి ఇచ్చిందే. ఎంత పెద్ద బుట్ట పెట్టినా కూడా జాయింట్ అనేది పడకుండా కట్ చేస్తానండి నేనైతే. బుట్ట కుచ్చులు కూడా తక్కువగా ఏమి పెట్టాను, చాలా ఎక్కువగానే పెట్టేస్తాను అనమాట. స్టిచ్చింగ్ నచ్చి మళ్ళీ తీసుకొచ్చారు. ఇంకా ఈ బ్లౌజ్తో కటింగ్ అయితే స్టార్ట్ చేశాను. చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే సైజ్ బ్లౌజ్ని ఉల్టా తీసేసుకుందాం. మొత్తము తీసేసి పెట్టుకున్న తర్వాత చూడండి, నేను ఎలా కట్ చేస్తానంటే చూడండి, ఇక్కడ అటువైపు ఇటువైపు ఇలా ఉంటుంది కదా ఫోల్డింగ్, డబుల్ ఫోల్డింగ్ ఇలా చేస్తాం కదా ఓపెన్ అటువైపు నుంచి మళ్ళీ ఆ పక్క తీసుకొచ్చి దీనిపైన వేయాలండి. ఆ చివరన ఈ చివరన ఒక సైడ్ ఇలా వేసేసుకోవాలి నీట్గా. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఒక పావించు కుట్ల కోసం, అంటే ఇక్కడ వచ్చేసి కింద చిన్న పట్టి అతుక్కుంటాను నేను. ఆ పట్టి వచ్చేసి శారీలో క్లాత్తో అతుక్కుంటాను. ఒక 1 ఇంచ్ వరకు నేను ఆ పట్టి వరకే సైజ్ పెట్టేసుకొని కట్ చేస్తానండి. మార్కర్ అనేది నేను గీసిన మార్కర్ కనిపించట్లేదు కదా, వేరే మార్కర్ తీసుకొని చూస్తున్నాను. ఇది కూడా సేమ్ అయిపోతుంది. ఇంకా వేరే మార్కర్ అయితే తీసుకొని చూపిస్తానండి మీకు. క్లాత్ మార్కర్ ఒకటే కలర్ అవుతుంది అనమాట. ఏ కలర్ బ్లూ కలర్ పెట్టినా కూడా లైట్ బ్లూ పెట్టినా కూడా కనిపించట్లేదు. చూడండి, మార్కర్స్ వచ్చేసి ఒకే కలర్ దొరుకుతాయేమో చూసి తీసుకొచ్చుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే వీడియోస్ కోసం బ్లూ అయితేనే బాగా కనిపిస్తుందండి, బ్లూ డార్క్ కలర్స్ అయితేనే బాగా కనిపిస్తుంది. దీంట్లోనేమో అన్ని కలర్స్ వస్తాయి. ఇంకా చూడండి, కొంచెం బ్లాక్ కలర్లో తీసుకున్నాను. బ్లాక్ కాదు, ఆ బ్లౌజ్ కలరే, సైజ్ బ్లౌజ్ కలర్. చూడండి, ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసాను, ఒక పావు ఇంచు కుట్ల కోసం వేసేసుకొని. నేనైతే ఈ ఎక్స్ట్రా 1 ఇంచ్ అయితే కొలతలోకి తీసుకోవట్లేదు. ఆ 1 ఇంచ్ అనేది శారీలో క్లాత్ జాయింట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ బుట్ట ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు చూసుకుందాం మనం. హైట్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా నాకు వచ్చేసి 5.5 ఇంచెస్ ఉందండి. అదే 5.5 ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా పెట్టేసుకుని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను, ఎందుకంటే కొద్దిగా బుట్ట లేవాలన్నారు, కొద్దిగానే మరీ ఎక్కువగా లేవకూడదన్నారు. అందుకని పెట్టేసి ఇక్కడ ఒక లైన్ వేసేసుకొని చూడండి, ఇక్కడ నుంచి ఒక 5 ఇంచెస్కి ఒక మార్కింగ్. ఇది ఎందుకంటే బుట్ట కోసం. చూడండి, ఇదంతా ఎక్స్ట్రా మనం బుట్ట కోసము క్లాత్ని బట్టి పెట్టుకోవచ్చు. 5 inches, 4 inches, 3 inches. 3 inches అంటే మరీ చిన్నగా అవుతుంది, 4 లేదా 5 అంతకు ఎక్కువగా పెట్టుకున్న మీ ఇష్టం. సైజ్ అంటే మెయిన్ క్లాత్ని బట్టి తీసుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్ అంటే మనం ఒక పావు మీటర్ ఎక్కువగా తీసుకుంటాం, కానీ మెయిన్ క్లాత్ మన దగ్గర ఎక్కువగా ఉండదు కాబట్టి దాన్ని బట్టి తీసుకోండి. 5 ఇంచెస్ అయితే సరిపోతుంది. 5 ఇంచెస్ తీసుకొని ఇక్కడ నుంచి ఈ 5 ఇంచెస్కి నేను మార్కింగ్ వేసాను కదా, అక్కడ నుంచి ఈ విధంగా సైజ్ బ్లౌజ్ పెట్టేసుకొని మీకు ఎక్కడ వరకు డౌన్ కావాలనేది చూసుకోవచ్చు. ఇలా మనకి ఇక్కడికి అంటే హ్యాండ్ డౌన్ ఈ విధంగా చూసేసుకొని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. దీనికి వచ్చేసి ఆమ్ రౌండ్ అయితే చెక్ చేసుకోవాల్సిన పని అయితే లేదండి, ఎందుకంటే కుట్టేటప్పుడు చూసుకోవాలి. మనం బుట్ట కోసం ఎక్స్ట్రా క్లాత్ పెడతాం కదా, ఈ విధంగా ఇక్కడ చూడండి పైన 1 ఇంచ్ నుండి ఈ విధంగా కొద్ది కొద్దిగా క్రాస్గా వేసుకుంటూ లైన్ ఇలా కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా మనకు ఎక్కడ లైనింగ్కి జాయింట్ పడదు, మెయిన్ క్లాత్కి జాయింట్ పడదు. చూడండి డౌన్ అనేది నాకు కొంచెం తగ్గింది, అదే మళ్ళీ కొంచెం లోపలికి చేసేస్తున్నాను, తెలిసిపోతుంది అనమాట మనం కట్ చేస్తూ ఉంటే. ఇక్కడ డౌన్ అనేది కరెక్ట్గా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి సైడ్ వైపున ఇలా చెక్ చేసుకుందాం మనం కుట్టిన తర్వాత కరెక్ట్గా వస్తుందా లేదా అని. ఏ విధంగా అయితే మార్కింగ్ వేసామో అదే విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్కి జాయింట్ పడకపోవడం కాదండి, మెయిన్ క్లాత్ కూడా జాయింట్ పడకుండా కటింగ్ అయితే చూపిస్తాను చూడండి ఇక్కడ మీకు. చూడండి ఇక్కడైతే హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది కదా. టక్స్ పెట్టేసుకుందాం షోల్డర్ దగ్గర. మనం కుచ్చు ఎక్కడి నుంచి ఎక్కడికి పెడతాం అనేది టక్స్ పెట్టుకుంటే 2 హ్యాండ్స్కి సమానంగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా టక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ బుట్ట హ్యాండ్స్కి లోతు తీసినా పర్వాలేదు, తీయకపోయినా పర్వాలేదండి, సెట్ అయిపోతుంది. నేనైతే కొంచెం తీయను, కొన్ని బ్లౌజెస్కి తీస్తాను, కొన్నిటికి తీయను, అవసరం లేదు. ఇంకా చూడండి ఈ విధంగా ఇలా బుట్ట అయితే వస్తుంది. చూడండి ఇక్కడ మంచిగా ఫుల్గా వచ్చేస్తుంది అనమాట కుచ్చు అనేది. ఇలా ఒక సైడ్ ఒకవైపు, ఒక సైడ్ ఒకవైపు పెట్టేసుకుంటే చూడడానికి నీట్గా బుట్టలేసి బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనకు బుట్ట హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో నేను తీసుకుంది 1 మీటర్ క్లాతే. ఈ మిగిలిన క్లాత్లో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోవాలి నీట్గా, ఒక పావించి కుట్ల కోసం కూడా అలాగే వేసేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మిడిల్కి ఈ విధంగా మర్చేసుకోవాలి నీట్గా. మర్చేసుకొని నడుము దగ్గర నుంచి ఇలా ఈ విధంగా జాయింట్ ఉంది కదా మన వైపు, అక్కడి నుంచి ఇలా పెట్టేసుకొని చూడండి. ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఇక్కడ టైట్ కుట్టు వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ ఒక మార్కింగ్, 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఆ 1 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా అంటే ఇక్కడ బ్యాక్ టక్స్ కోసం చూపిస్తున్నాను కదా. ఇక్కడ ఈ విధంగా వేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసేయాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ చెక్ చేసుకుందాం, బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు. చూడండి ఇక్కడ ఇలా ఒక పావించ్ అనేది పైకి, అంటే కుట్ల కోసం మీరు కుట్లల్లో ఎంత పడతామనే దాన్ని చూసి వేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక లైన్ అయితే వేసేసుకుందాం స్ట్రైట్గా. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత చూడండి ఇప్పుడు వచ్చేసి ఇది నడుము లూజ్ ఎంత అనేది మీకు చెప్తాను. 6.5 అంటే మనకి ఎంత చూడండి, చాలా నడుము లూజ్ అనేది చిన్న సైజ్ 26 నడుము లూజు. చెస్ట్ ఎంత అనేది చూసుకుందాం. ఇప్పుడు ఉక్సు పట్టి ఉంటుంది కదా, ఉక్సు పట్టి సైడ్ బ్లౌజ్ ఇలా నీట్గా పెట్టేసుకొని ఫస్ట్ ఉక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు చూసుకుంటే మనకు చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది.
చెస్ట్ లూజ్ వచ్చేసి 7.5, అంటే 30 వచ్చేసి చెస్ట్, 26 వచ్చేసి నడుము లూజ్ అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి 7.5 పెట్టేసుకొని ఒక మార్కింగ్ అయితే పెట్టేసాను. ఇక్కడ స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుందాం మనం. ఇక్కడ ఈ సైజ్ వచ్చేసి చిన్న సైజ్ అండి, 26, అందుకనే నెక్ లూజ్ వచ్చేసి 2 ఇంచెస్ సరిపోతుంది. అంతకంటే ఎక్కువగా పెట్టామంటే షోల్డర్ జారిపోతుంది అనమాట. 2 ఇంచెస్ వచ్చేసి నెక్ లూజ్ పెట్టేశాను. షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాయిస్. ఈ విధంగా బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టేసుకొని కుట్ల కోసం ఒక పావు ఇంచ్ అలా ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగా పెట్టేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ సైడ్ వైపున నేను ఇలా ఆమ్ రౌండ్ అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను, కానీ టేప్తో ఖచ్చితంగా చెక్ చేస్తానండి. చూడండి ఇక్కడ వచ్చేసి 5.5 తీసుకుంటున్నాను నేను. చంక డౌన్ వచ్చేసి 5.5, చిన్న సైజ్ కదా సరిపోతుంది మనకి. ఈ విధంగా బాక్స్ షేప్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి 1 ఇంచే పెడుతున్నానండి, చిన్న సైజ్ కదా అందుకని 1 ఇంచ్ పెట్టేసి రౌండ్ అయితే తిప్పేసాను. మనకు ఆమ్ రౌండ్ ఎంత ఉందనేది సైజ్ బ్లౌజ్కి ఒక్కసారి చెక్ చేసుకుందాం. మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఆమ్ రౌండ్ అయితే చెక్ చేసుకోలేదు బుట్ట హ్యాండ్స్ అయినందుకు. చూడండి ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఎంత ఉందో అంత ఒక పావు ఇంచ్ పైకి పెట్టేసుకొని పైన వచ్చేసి 2 ఇంచెస్ కదా, కింద వచ్చేసి 2.5 ఇంచెస్ పెట్టుకున్నాను, ఎందుకంటే నెక్ కొంచెం బ్రాడ్గానే ఉంది. ఈ విధంగా పెట్టేసుకొని నెక్ రౌండ్ తిప్పేసుకుందాం. ఇక్కడ షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్. మనకు బ్లౌజ్ మొత్తం వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి చూడండి ఈ డాట్ వచ్చేసి 4 ఇంచెస్ పడుతుంది ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ అనేది చెక్ చేసుకుందాం మనం. అన్నీ మొత్తం మార్కింగ్ అయిపోయింది కదా. ఒక్కసారి ఆమ్ రౌండ్ చెక్ చేసుకుంటే ఆమ్ డౌన్ అనేది చెక్ చేసుకున్నామంటే మనం బ్లౌజ్ కటింగ్ చేసేయచ్చు. ఇంకా చూడండి షోల్డర్ దగ్గర నుంచి చంక కింది కుట్టు టైట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు 6.5 ఆమ్ రౌండ్ వచ్చేసి 6.5 చెక్ చేసుకుందాం ఒక్కసారి. పైన ఒక పావు ఇంచు కుట్లకు వదిలేసుకొని ఈ విధంగా టేప్ పెట్టేసుకొని చూసుకుంటే కరెక్ట్గా మ్యాచ్ అయిపోవాలి. నేను చూడండి ఇక్కడ మీకు చూపిస్తాను. 6.5 కరెక్ట్గా వచ్చిందండి. మీకు క్రాస్గా ఉంది కదా, నేను అది స్ట్రేట్ చేస్తే సరిపోతుందనమాట. ఒక్క గీత ఎక్స్ట్రాగా ఉంది, ఒక్క గీతలో బ్లౌజ్ ఏమీ పాడైపోదు, కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకా కటింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి నడుము దగ్గర ఇలా ఒక పావించి పైకి తీసేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది. ఎలా అయితే డ్రాయింగ్ వేసామో అదే విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ అంటే బ్యాక్ పార్ట్లోనే ఉంటుందండి కటింగ్ అనేది. పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ కట్ చేసామంటే దాన్ని బట్టి ఫ్రంట్ వచ్చేస్తుంది. ఫ్రంట్లో మనకు కావాల్సింది ఫ్రంట్ హైట్ అనేది పర్ఫెక్ట్గా ఇచ్చేస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఎక్కడికక్కడ టక్స్ అయితే పెట్టేస్తున్నాను చూడండి.
టైట్ కుట్ల దగ్గర మనం వేసే కుట్ల కోసం ఇదైతే ఈ విధంగా టక్స్ పెట్టేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. మిగిలిన క్లాత్లో 1 మీటర్ క్లాత్ అయితే ఈ సైజుకి సరిపోయిందండి. కానీ లావుగా ఉన్న వారికి మాత్రం బుట్ట హ్యాండ్స్ పెడితే కొంచెం ఎక్స్ట్రాగా మీటర్ పావలా తీసుకోండి, సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా మనం ప్లేస్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో నేను వచ్చేసి ఓపెన్స్ ఉన్న వైపు ఆమ్ రౌండ్ వచ్చేటట్టుగా వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ నెక్ సైడ్ స్ట్రైట్గా ఉండాలన్నమాట, ఎక్కువ తక్కువగా ఉండకూడదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్తో పనేమి లేదు, ఇంకా తీసేయడమే. ఇలా మొత్తం నీట్గా మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇంకా బ్యాక్ పార్ట్ తీసేస్తాను చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైటు ఫ్రంట్ నెక్ చూసుకుందాం ఒక్కసారి, అవి రెండు చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసుకోండి. బిగినర్స్ అయితే ఈ విధంగా షేప్ ఇచ్చేసి ఈ మిడిల్లో హాఫ్ ఇంచ్ లోత్ అనేది కంపల్సరీ, ఏ సైజ్ అయినా పర్వాలేదు, సన్నగా ఉండని లావుగా ఉండని ఎలా ఉన్నా సరే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, హాఫ్ ఇంచ్ కరెక్ట్గా వచ్చింది నాకు. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఫిట్టింగ్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది ఇలా నీట్గా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ టక్స్ వరకు చూడండి, మెయిన్ డాట్ వరకు చూసుకుంటే నాకు 12.5 ఇంచెస్ వచ్చిందండి. ఖర్చుతో కలిపి 12.5 కాదు, 12 ఇంచెస్ వచ్చింది. పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ హైట్ అయిపోయింది కదా, మనకి ఇంకొకటి మెయిన్ కొలత వచ్చేసి ఫ్రంట్ నెక్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. 5.5 నుంచి 6.5 7 వరకు ఉంటుందండి. ఈ సైజుకి వచ్చేసి 5.5 6.5 ఉంది, 5.5 కాదు 6.5. ఈ విధంగా షేప్ ఇచ్చేసుకోవాలి. సన్నగా ఉంది కాబట్టి మా బాక్స్ లోపలనే షేప్ ఇస్తే సరిపోతుంది అనమాట. హుక్స్ పట్టి వచ్చేసి కస్టమర్ బ్లౌజ్కి ఎంత ఉందో అంతే రావాలంటే మాత్రం ఇలా చెక్ చేసుకోండి మీరు ఒక్కటికి రెండు సార్లు. నాకు వచ్చేసి 3.5 ఉంది, నేను ఇక్కడ 4.5 పెట్టేసుకుంటున్నాను. కుట్టేసరికి మనకు అదే 3.5 అయిపోతుంది. ఈ విధంగా షేప్ ఇచ్చేసుకొని చూడండి, ఇంకా సైజ్ బ్లౌజ్తో మనకు పని ఏమీ లేదు. ఇంకా సైడ్ వైపున ఒక్కసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి సైడ్ డాట్స్ కుట్లు వేస్తాం కదా, సైడ్ కుట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులుగా రాకుండా ఉండేందుకు ఈ విధంగా సైడ్ వైపున ఒక్కసారి చెక్ చేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే మార్కింగ్ వేసేసిన తర్వాత డాట్ వచ్చేసి చూడండి, 2.5 ఇంచులకు ఒక డాటు, 2 ఇంచుల గ్యాప్తో ఒక డాటు, డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచెస్ అండి, సరిపోతుంది ఈ సైజుకి వచ్చేసి. ఉక్స్ సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టీకి మధ్యలో మిడిల్లో ఈ విధంగా 2.5 ఇంచ్తో ఇది కూడా వేసుకుంటే సరిపోతుంది. Arm round side dot main dot వేసుకుంటే ఆర్మ్ రౌండ్ సైడ్ డాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫోర్త్ డాట్ కూడా వేయాలన్నమాట, అందుకనే గీసేసాను. ఏ విధంగా అయితే మార్కింగ్ వేసామో అదే విధంగా నీట్గా కట్ చేసుకున్నాను. సైడ్ వైపున ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా తీస్తున్నాను చూడండి ఇక్కడ.
ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్లో ముడతలు రావడం అలాంటివి కూడా ఏమీ ఉండదండి, పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది బ్లౌజ్ అనేది. చూడండి, ఈ విధంగా అయితే కటింగ్ అయితే అయిపోతుంది మనకి. సింపుల్గా ఉంటుంది. ప్రతిదీ చెక్ చేసుకోవడం వల్ల మీకు సక్సెస్ అనేది తొందరగా వస్తుంది. ఒకటి చూసుకొని ఒకటి చూసుకోకుండా కట్ చేస్తే ఇంకా ఎప్పుడు ఏదో ఒక రిమార్క్ వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలంటే ఈ విధంగా ప్రతిదీ చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ డాట్స్ దగ్గర అయితే టక్స్ పెట్టేసుకుంటున్నాను ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్, మనం క్రాస్ బెల్ట్ ఎలా తీయాలనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ వేసుకొని మనం క్రాస్ బెల్ట్ తీయాలి. ఇక్కడ నాకు వచ్చేసి క్లాత్ అనేది కొంచెం తక్కువగా మిగిలిందనమాట. ఈ కోరాసున్న సైడ్ వచ్చేసి నడుం పట్టికి క్లాత్ తీసేసుకుంటున్నాను. ఆ కోరాసున్న సైడ్ నడుం పట్టికి వచ్చేస్తుంది. మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్ అయితే తీస్తాను చూడండి. మనకు బుట్ట హ్యాండ్ కోసం క్లాత్ అనేది ఎక్కువగా బుట్టలోకి వెళ్ళిపోయింది కదా, అందుకని క్లాత్ ఎక్కువగా మిగలదనమాట. ఉన్న దాంట్లోనే ఎక్కడైతే క్రాస్ బెల్ట్ వస్తుందో అక్కడ చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని మనకు ఉక్సు సైడ్ ఎంత క్రాస్ బెల్ట్ అవసరం అనేది చూసుకోవాలి. సైడ్ వైపున మెయిన్ ఎంత అనేది నాకు 1.5 ఇంచ్ అవుద్ది. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి చూడండి 1.5 ఇంచు మనకు 2 ఇంచెస్ రావాలి, అంటే ఒక హాఫ్ ఇంచు ఈడ డాట్లో వెళ్తుంది అనమాట. ఫోర్త్ డాట్ ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి చెక్ చేసుకుంటే చూడండి మనకు 2 ఇంచెస్ వస్తుంది కుట్టేసరికి. ఒక సైడ్ వైపున 2 ఇంచెస్, ఒక సైడ్ వచ్చేసి 3 ఇంచెస్, మిడిల్లో వచ్చేసి 2.5 అంటే మనం 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు. కుట్టేసరికి 2.5 అవుతుంది. ఈ విధంగా అయితే క్లాత్ పెట్టేసుకొని హైట్ వచ్చేసి పొడవు వచ్చేసి ఒక 10 ఇంచెస్ పెడుతున్నానండి క్రాస్ బెల్ట్కి. ఒక సైడ్ వచ్చేసి 4 ఇంచెస్ పెట్టాను, మిడిల్లో వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను, సైడ్ వైపున వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. సో సైడ్ 4 ఇంచెస్ అనేది 1 ఇంచ్ కుట్లలోకి వెళ్తుంది అనమాట. ఈ విధంగా అయితే మార్కింగ్ వేసేసుకొని కట్ చేసుకుంటున్నాను చూడండి. అయిపోయింది మన క్రాస్ బెల్ట్ కూడా అయిపోయింది. ఇది ఫుల్ బ్లౌజ్ కట్ చేసింది, షార్ట్ వీడియో తీసి పెడతానండి ఎలా కట్ చేశాను అన్నది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్నందరికీ thank you so much.